స్తోత్రం, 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 స్తోత్రం చెప్దామండి అందరం రెండు చేతులెత్తి. స్తోత్రం, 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 స్తోత్రం. బోలో యేసు మహారాజు की జై, ఆనే వాళ్ళ ఖుదా మసీహ్ की జై, మన యేసు స్వామికి జై. స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులెత్తి ఉదయకాల సమయంలో ప్రేమటి దేవుళ్ళారా, దేవుని సంగమా, అందరు మోకరించి రెండు చేతులు ఎత్తి ప్రభువుని స్తుతించండి ఉదయకాల సమయంలో. అందరూ అందరూ అందరును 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 హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణ
పూర్ణమైనది
నీ మార్గం. యెహోవా, యెహోవా జీవము గల దేవా, బహుగా స్తుతులకు అర్హుడ నీవు యెహోవా. నాతో పాటు అందరు చప్పట్లు కొడుతూ బహుగా ఈ అరుణోదయ ప్రార్థనలో ప్రేమదేవులారా, అన్యజను చప్పట్లు కొడుతూ నాతో పాటు ప్రభువుని స్తుతించండి. అన్యజనులలో ధన్యత చూపుచు హల్లెలూయా స్తుతి గానము చేసేదా, హల్లెలూయా స్తుతి గానము చేసేదా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా, యెహోవా జీవం గల దేవా, నీ పాదాలకు స్తోత్రం, స్తోత్రం. ప్రేమ దేవులారా, కాసేపు రెండు చేతులు ఎత్తి స్తోత్రాలు చెప్పిన తర్వాత వాక్యం ఉంటుందండి. వాక్యం వినబోతున్నాం కాబట్టి శ్రద్ధగా మీరు మరి కట్ చేయకుండా, స్కిప్ చేయకుండా ఉదయకాల ఈ ప్రాతకాల మరి ప్రార్థనలో మీరు మరి మాతో పాటు పూర్తిగా పాల్గొనాలని దేవుని ప్రేమను బట్టి కోరుకుంటున్నాను. స్తోత్రం, దేవుని ఇచ్చిన నూతన దినాన్ని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రియులను బట్టి నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మరి ఇలాంటి వసంతాలు అనేకముగా వారికి అనుగ్రహించి మరి ఈ సంవత్సరం అంతా కృపా క్షేమములు నా ప్రభు తన దయను సమృద్ధిగా అనుగ్రహించి దయ చొప్పున వారిని కాచి కాపాడునట్లుగా, అలాగే సంతానం లేకోకుండా ఇబ్బంది పడుతున్న వారికి దేవుడు ఇప్పుడే గర్భఫలాల విషయంలో దేవుడు అద్భుతాలు జరిగించునుగాక, ఆశ్చర్యకార్యాలు జరిగించునుగాక. అలాగే మరి వివాహం కాకుండా ఉంటున్న వారి విషయంలో కూడా దేవుడు మంచి సంబంధాలను ఈ క్షణమే దయచేయునుగాక. ఈ క్షణమే, ఈ క్షణమే, ఈ రోజే నా ప్రభు మంచి జీవిత భాగస్వాములను వారు కోరుకున్న రీతిగా, వారు అనుకున్నట్టుగానే వారికి జరుగునుగాక, నా ప్రభు జరిగించునుగాక. స్తోత్రం, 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 స్తోత్రం. సరైన గృహాలు లేక మరి సొంత గృహాలు లేకుండా మరి ఎంతోమంది ఉన్నారు. ఎన్నో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి సొంత గృహాలు. ఆ గృహాలు కూడా మరి ఖరీదైన గృహాల్లోనే మీరుందురుగాక, రాజుల్లా మీరు ఉందురుగాక, తలగా మీరు ఉందురుగాక, మీరు పైవారిగానే ఉందురుగాక. మరి సొంత గృహాలను విశాలమైన స్థలంలో, మంచి ఖరీదైన గృహాల్లో, ఖరీదైన వాహనాల్లో మీరందరూ సంతోషించుదురుగాక. అలాంటి కృపను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలా మన దేశాన్ని, భారతదేశాన్ని బట్టి, భారత ప్రధానమంత్రి గారిని బట్టి, మన నాయకులందరిని బట్టి, పాలకులను బట్టి, ముఖ్యమంత్రులను బట్టి, మన ప్రజలందరిని బట్టి మన దేశంలో శాంతి సమాధానము నెలకొల్పబడినట్లుగా, అలాగే ఎలాంటి మరి అసాంఘికమైన పైశాచికమైన ఎలాంటి సంఘటన జరగకుండా మన దేశాన్ని దేవుడు కాచి కాపాడి దీవించినట్లుగా, అలాగే దేశంలో జరుగుతున్నటువంటి సేవను బట్టి, సంఘాలను బట్టి, సంఘ కాపరులను బట్టి, అలాగే ఇంకా కొన్ని ఉన్నాయి కదండి, స్వచ్ఛంద సేవ సంస్థలను బట్టి, అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు, స్కూళ్ళు, కాలేజీలను బట్టి నిండు హృదయముతో స్తోత్రాలు చెబుతూ మన దేశాన్ని దేవుడు దీవించినట్లుగా, అలాగే yesayya krupa Paricharyalu బట్టి, అలాగే మమ్మలను బట్టి, అలాగే సంఘాన్ని బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి త్రియేక దేవునికి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మునికి స్తోత్రం చెబుదాం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. yesayya krupa Paricharyalu సబ్స్క్రైబర్స్ని బట్టి, చూస్తున్న వారిని బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి, షైన్ ఫర్ jesus షైన్ అని మరి సబ్స్క్రైబర్స్ని బట్టి, అందరిని బట్టి సహకరిస్తూ, ప్రేమిస్తూ, మరి ప్రార్థిస్తున్న ప్రియులందరిని బట్టి స్తోత్రం చెబుదాం త్రియేక దేవునికి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. సర్వఘనత మహిమ ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకి చెల్లునగాక. ఆమేన్. అందరి వందనాలండి. Praise the Lord. నా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రియులారా, మరి దేవుని వాక్యం చూద్దాము. ఈ అరుణోదయ ప్రార్థనలో డైలీ బ్రెడ్కి అంతా ప్రభు మనకిచ్చిన వాక్కును చూద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 31వ అధ్యాయము 31వ వచనం నేను చదువుతానండి. 31, 31, క్షమించాలి, యిర్మీయా 31:31. ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు. ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు. ప్రేమ దేవుళ్ళారా, మరి ఇశ్రాయేలీయులు అలాగే యూదులు మరి వీరందరూ కూడా మరి దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు. వీరందరూ కూడా దేవుడు ఎన్నుకున్నాడు వారిని, దేవుడు ఎన్నుకున్నాడు వారిని, దేవుడు ఎన్నుకొని వారిని ఏర్పాటు చేసుకున్నాడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన వారులారా, దేవుడు మనల్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు మనల్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఏంటి క్రొత్త నిబంధన అనంటే యోహాను సువార్త 10వ అధ్యాయం 28 అండి. 10:28. యోహాను సువార్త 10:28లో ఓ మాట ఉంటుందండి, నేను చదువుతాను. 10:28, నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను గనక అవి ఎన్నటికి నశింపవు. ఏంటి క్రొత్త నిబంధన అంటే మనలను బ్రతికించడమే, నిత్య జీవం ఇవ్వడమే క్రొత్త నిబంధన. ఏమని వింటున్నారా? యేసుక్రీస్తు వచ్చింది మనలను శిక్షించడానికి కాదు, మనలను రక్షించి మనకు నిత్య జీవం ఇవ్వటానికే యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. Praise the Lord, hallelujah. హెబ్రీ 8:10 నేను చదువుతానండి. హెబ్రీ 8:10, హెబ్రీ 8:10లో కూడా శ్రద్ధగా ఆలకించండి. ఆ దినములైన తర్వాత ఇశ్రాయేలు ఇంటి వారితో నేను చేయబో నిబంధన ఏదనగా, వారి మనస్సులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయం మీద వాటిని వ్రాయుదును, నేను వారికి దేవుడనయ్యుందును, వారు నాకు ప్రజలై యుందురు. ఆ దినములైన తర్వాత ఇశ్రాయేలు ఇంటి వారితో నేను చేయబో నిబంధన ఏదనగా, నిబంధన ఇది ఏ నిబంధన అంటే పాత నిబంధన కాదు, కొత్త నిబంధన.
పాత నిబంధన కాలంలో దేవుడు ధర్మశాస్త్రమునిచ్చి అక్షరాన్ని ఇచ్చాడు. క్రొత్త నిబంధన ఏంటంటే హృదయాల మీదే గ్రంథాన్ని రాసేస్తాడంట. స్తోత్రం. హృదయం మీదే గ్రంథాన్ని రాసేస్తాడు. మరి హృదయం మీదే ఉందనుకోండి, దాన్ని ఎవరు చెరపలేరు, తుడిచివేయలేరు. ఇది అండి, ఇది ధర్మ విధులను నేను ఉంచెదను, వారి మనస్సులో నా ధర్మ విధులను ఉంచదు. మనస్సులో ఉంచుతాడంట, హృదయం మీద వాటిని వ్రాస్తాడంట. నేను వారికి దేవుడని ఉంటాను, వారు నాకు ప్రజలై ఉంటారు. నిత్య జీవం ఇవ్వటానికి యేసుక్రీస్తు వచ్చాడు. నశింపజేయటానికి లోకానికి రాడు. కొత్త నిబంధన ఏంటంటే మనల్ని శిక్ష లేదు మనకి. ఆయనే శిక్షను భరించాడు, ఇక మనకు శిక్ష లేదు. ఇది క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధన ఏంటి అనంటే ఇంకొకటి నిత్య జీవం ఇవ్వటానికి, నిత్య జీవం మనకు అనుగ్రహింపబడింది. ఇదే క్రొత్త నిబంధన. ఇంకేంటి? నా ధర్మ విధులను వారి మనసును ఉంచెదను, వారి హృదయం మీద వాటిని నేను వ్రాస్తానని ప్రభు సెలవిచ్చాడు. ఇదండి క్రొత్త నిబంధన. మన హృదయం మీద, మన మనసులో ఏమో ధర్మ విధులు పెట్టి మన హృదయం మీద ఆయన మాటలను, ధర్మశాస్త్రాన్ని, ధర్మ విధులను రాస్తాడంట. హృదయంలో ఉన్నాయనుకోండి, హృదయం మీద రాయబడి అనుకోండి, ఎవ్వరు మనము కూడా చెరిపివేయలేము. అవన్నీ అలాగా స్థిరంగా ఉండిపోతాయి. ఇదే అండి క్రొత్త నిబంధన. నా కృప నీకు చాలునన్నాడు. ప్రేమ దేవునిలో నా కృప నీకు చాలునన్నాడు. మరి ఉదయకాల సమయంలో ఈరోజంతా దేవుని కృప మీకు చాలునుగాక. ఆమేన్. ప్రార్థన అండి, చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, కృపామయుడా, దయామయుడా అని మీ పాదాల వందనాలు తెలియజేస్తూ ఈ వాక్యం ఉన్న పిల్లలందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభా. కృపతో నింపండి. మీ కొత్త నిబంధన మమ్మలను శిక్షించేది కాదు, మమ్మలను క్షమించి నిత్య జీవనిచ్చి మనసులో ధర్మ విధులను, హృదయం మీద అన్ని ధర్మ విధులను రాస్తానని ప్రభా, ఇది క్రొత్త నిబంధన. అందుబట్టి నేను స్తుతిస్తూ అయ్యా ఈ వాక్యం ప్రతి ఒక్కరిని దీవించండి. రోజంతా మీ కృపను మాకు దయచేసి మహిపొందుమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.